Hello all, welcome to BargaviVantillu. ఈరోజు వీడియోలో మా పల్లెటూరు స్టైల్లో చేసుకునే రాగి అంబల్ని సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ అంబల్ని మనం ఇన్స్టెంట్గా తయారు చేసుకోవచ్చు. ముందు రోజు ఊరబెట్టకుండా ఇలా సింపుల్గా చేసుకొని పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా రోజుకి ఒక గ్లాస్ అంబలిని ఇవ్వండి. చాలా హెల్తీగా ఉంటారు పిల్లలైతే, టేస్టీగా కూడా ఉంటుంది. మరి ఇంత సింపుల్ అంబల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ముందైతే ఒక బౌల్ని తీసుకోవాలి. మీరు ఎందులో అయితే అంబల్ని ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ గిన్నెని తీసుకొని అందులో ఒక కప్పు వరకు ఇలా రాగి పిండిని తీసుకోవాలండి. మా ఊరు వైపు అయితే సోలు అంటారండి, సోడు పిండి అని అంటారు. మీ ఊర్లో ఏమంటారో కింద కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మనం 1 లేదా 3 స్పూన్లు లేదా 4 స్పూన్ల వరకు మనం రాగి పిండిని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అదే కప్పుతో 2 స్పూన్ల వరకు వాటర్ని యాడ్ చేసేసుకోవాలి. వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్తో కానీ గరిటతో కానీ ఈ విధంగా కలుపుకోవాలి. మనకి పిండి ఎక్కడ కూడా ఉండలు లేకుండా కలుపుకోవాలండి. కొందరు ఎక్కువ వాటర్ యాడ్ చేసేసుకులా కలుపుకుంటారు. అలా కలుపుకోవడం వల్ల పిండి మధ్య మధ్యలో ఉండలు కట్టేస్తుంది. సో మనం వేసుకున్న 2 స్పూన్ల వాటర్తోనే మొత్తం కలిసేలాగా ఈ విధంగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి ఏ విధంగా అయితే మనం కలుపుకున్నామో ఎక్కడ ఉండలు అనేవి లేవు కదండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే ఏ గ్లాస్తో అయితే మీరు అంబల్ని తాగాలనుకుంటున్నారో ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. నేను ఒక గ్లాస్ అంబల్ని ప్రిపేర్ చేయాలనుకుంటున్నాను కాబట్టి ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు కల్లుప్పుని యాడ్ చేసుకోండి. ఎప్పుడైనా మనం అంబల్ని ప్రిపేర్ చేసుకున్నప్పుడు కల్లుప్పుని యాడ్ చేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఉప్పును కూడా యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే పిండిని కొలుచుకున్నామో అదే కప్పుతో చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు అనేది పూర్తిగా ఆప్షనల్ అండి. మీకు నచ్చితేనే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇందులోనే కొంచెం ఘాటుగా ఉండడం కోసం 1 లేదా 2 పచ్చిమిర్చిని సన్నంగా రౌండ్గా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. అందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను కూడా యాడ్ చేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఎక్కడా ఉండలు లేకుండా ఈ వాటర్ మొత్తం కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టుకొని కలుపుకుంటూ మనం ఉడకబెట్టుకోవాలి. మనకి ఈ పిండి అనేది పూర్తిగా ఉడకాలండి. అలా ఉడికితేనే మనకి అంబలి టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఈ విధంగా కలుపుకుంటూ మనం ఉండలేమి కట్టకుండా ఈ విధంగా ఉడకనివ్వాలి. కొంచెం టైంకి కొంచెం ఉడుకుతుందండి. ఈ టైంలోనే మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉడకబెట్టుకోవడం వల్ల పిండి అనేది మనకి ఎక్కడ ఉండలు కట్టకుండా వస్తుంది, బాగా ఉడుకుతుంది. చూడండి కొంచెం సేపటికి ఇలా దగ్గర పడుతుంది కదా, ఈ కన్సిస్టెన్సీ అనేది వచ్చిందంటే మనకి అంబలి చక్కగా ఉడికిపోయినట్టే. ఈ టైంలోనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవాలి. చూడండి ఎంత తిక్కగా మనకి చాలా బాగుంది అంబలైతే. ఇంకా చిక్కగా కావాలనుకుంటే ఇంకొంచెం సేపు దగ్గర పడనివ్వండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ అంబల్ని ఒక బౌల్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసుకున్న తర్వాత ఇందులోనే ఏ కప్తో అయితే మనం పిండిని తీసుకున్నామో అదే కప్తో 1 కప్పు వరకు పెరుగును కానీ లేదా మజ్జిగను కానీ యాడ్ చేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ పెరుగును యాడ్ చేస్తున్నానండి. పెరుగును కూడా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం కలిసేటట్టు బాగా మిక్స్ చేసేసుకోవాలి.
ఈ అంబల్లో పెరుగు వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా హెల్త్కి కూడా చాలా మంచిదండి. మనకి చల్లదనం ఇస్తుంది అంబలి వల్ల. ఈ వేసవికాలంలో అంబలి తినడం వల్ల మనకి ఒంట్లో వేడిదనం అనేది తగ్గి కొంచెం కూల్గా ఉంటుంది బాడీ అనేది. రోజుకి కంపల్సరీగా ఒక్క గ్లాస్ అయినా అంబలిని ప్రిపేర్ చేసుకొని తాగండి, చాలా బాగుంటుంది. ఇంకా హెల్తీగా కూడా ఉంటారు. చిన్నపిల్లలకైతే ఇప్పటి నుంచే అలవాటు చేయండి, పెద్ద అయ్యాక వాళ్ళు కూడా చాలా హెల్తీగా ఉంటారు. ఎటువంటి అనారోగ్యాలు కూడా రాకుండా ఉంటాయి. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.